మార్గశిర మాసంలో విశేషంగా గురువారం రోజు మా సైడ్ అయితే లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం. దానికోసం ఇలా ముందు రోజు ఈవినింగ్ ఎర్రమట్టితో అలికేసి తడి బియ్యం పిండితో ముగ్గులు వేస్తాం. అంటే బియ్యం నానబెట్టేసి మిక్సీ కొట్టేసి దాంతో ముగ్గు పెడతాం అనమాట. కొంచెం ఓపికగా పెట్టుకోవాలి, అవి ఎండిన తర్వాత భలే కనిపిస్తాయి. ఇవి పూజ కోసం నేను రెడీ చేసి పెట్టుకున్న పువ్వులు. ఇది ఇంటి బయట వేసుకున్న ముగ్గు. గురువారం రోజు పొద్దున్న ఇంకా తెల్లవారక ముందే చీకటిగా ఉన్నప్పుడు ఇలా దీపాలు అనేవి వెలిగించుకోవాలి. ఇంటి బయట గుమ్మం దగ్గర అండ్ తులసం దగ్గర మేము పెట్టుకుంటాం అనమాట. పొద్దు పొద్దున్న చీకటిగా ఉన్నప్పుడే. ఇది తులసం దగ్గర మనం నిన్న వేసుకున్న ముగ్గు. ఇంకా ఇంట్లో కూడాను అలానే ముగ్గు పెట్టుకొని భక్తితో పూజించుకుంటాం. మనకి నచ్చినట్టు చక్కగా అలంకరించుకుంటాం దేవుడికి. కొన్ని ప్రసాదాలు చేసుకుంటాం అనమాట. ఎన్నైనా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం శనగలు, కొన్ని బూరెలు అండ్ పాయసం చేశాను. నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసి కొంచెం ధూపం వేసుకొని నమస్కరించుకోవాలి. అండ్ కొన్ని లక్ష్మీదేవి మంత్రాలు శ్లోకాలు చదువుకున్నాను. అండ్ ఫైనల్లీ ప్రసాదం తినేసాం. ఈవినింగ్ కూడా సేమ్ దీపాలు పెట్టుకుంటాం.